అని జరుపుకుంటామండి. ఇప్పుడు మదర్స్ డే అని ఇంకోటి ఇలా ఇలా కొన్ని ఆ, ప్రత్యేకంగా మనం ఒక రోజుని కేటాయించుకుంటాం కాబట్టి భూమి భూతల్లిని కూడా మనం డిసెంబర్ ఐదో తారీఖున నేషనల్ సాయిల్ డేగా జరుపుకుంటాం అన్నట్టు. ఓకే, నేల సారవంతం తగ్గడానికి గల కారణాలు ఉన్నాయి కొన్ని అండి. అందులో నేను ఒక రెండు మూడు కారణాలు రాశాను. పంట అవశేషాలను కాల్చివేయడం ఒకటి, రసాయనిక ఎరువులను మరియు అధిక గాఢత మందులను ఉపయోగించడం రెండు, అధిక వర్షపాతం వలన సారవంతమైన పొర కొట్టుకొని పోవడం ఒకటి, సేంద్రియ ఎరువులను ఉపయోగించకపోవడం ఒకటి, పంట మార్పిడి పద్ధతిని ఉపయోగించక ఒకే పంటను వరుసగా వేయటం కూడా పంట నే అదే నేల సారవంతం తగ్గడానికి కారణాలండి. కొన్ని కారణాలు ఇవి, ఇంకా చాలా ఉన్నాయి. తర్వాత భూసార పరీక్ష, నేలలో సహజంగా ఉన్న పోషక పదార్థాలతో పాటు అదనంగా వేసిన సేంద్రియ మరియు రసాయనిక ఎరువుల్లోని పోషకాలు మొక్కకు అంది పంట దిగుబడి దోహదపడుతుంది అన్నట్టు. ఓకేనా? కాబట్టి నేలలో ఉన్న భూసారాన్ని తరచూ తెలుసుకోవడం ఎంతో అవసరం. ఇది మనం చెప్పాలండి రైతులకి. భూ భూ పరీక్ష అనేది చేయించుకోవాలి. ఇది రైతులకి మనం చెప్పడం మన యొక్క కర్తవ్యం అన్నట్టు. రైతులు తమ పొలంలోని మట్టిని రెండు నుంచి మూడు సంవత్సరాలకు ఒకసారి చేయించుకుంటే మంచిది.
సాయిల్ టెస్టింగ్
సాయిల్ టెస్టింగ్ చేయించుకుంటే మంచిదండి రెండు నుంచి మూడు సంవత్సరాలకు ఒకసారి. ఈ పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల సంవత్సరం వరకు మనకి భూమిలో ఏ ఏ ఏ పోషకాలు తగ్గిపోయాయో అన్నది, లోపం ఉన్నది అన్నది చిన్న చార్ట్ రూపంలో అండి. పంతొమ్మిది వందల యాభైలో నత్రజని లోపించిందండి అప్పుడు ఆ సంవత్సరంలో. తర్వాత పంతొమ్మిది వందల అరవైలో నత్రజనితో పాటు ఫెర్రస్ అది కూడా లోపించింది. పంతొమ్మిది వందల డెబ్బైలో నత్రజని ఫెర్రస్తో పాటు భాస్వరము, తర్వాత జింకు, పొటాష్ ఈ మూడు కూడా పంతొమ్మిది వందల డెబ్బైలో మొత్తం ఐదు రకాలు లోపించాయండి పంతొమ్మిది వందల డెబ్బై వరకు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో నత్రజని, ఫెర్రస్, భాస్వరము, తర్వాత జింకు, పొటాష్తో పాటు సల్ఫర్, మెగ్నీషియం, మాంగనీసు ఈ పోషకాలు లోపించాయి. తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో వీటితో పాటు బోరాను. రెండు వేల తర్వాత ఇక నెక్స్ట్ ఏంటో, ఇక నెక్స్ట్ అంటే మీకు తెలుసు, ఇక కొన్ని కొన్ని ఇలాగా లాస్ అవుతున్నాను, ఎందుకు లాస్ అవుతున్నాం అనేది మీకు తెలుసు. రాసాయనిక ఎరువులు అధికంగా వాడటము, భూమి అదే మన వర్షాలు అధికంగా పడి కొట్టుకుపోవడం వల్ల కూడా అందులో నుండి మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు ఇవన్నీ కూడాను మనం లాస్ అవుతూ ఉన్నాం. ఒక ఎకరా విస్తీర్ణంలో ఎనిమిది నుంచి పది చోట్ల మట్టిని సేకరించాలండి. మట్టి నమూనా చేసే విధానం ఎలా అంటే జిగ్జాగ్ పద్ధతిలో చేయాలి. జిగ్జాగ్ పద్ధతిలో ఎనిమిది నుంచి పది చోట్ల మట్టిని సేకరించాలి. పొలంలో వి ఆకారంలో గుంట తవ్వాలండి. వి ఆకారంలో అది ఎంత లోతు పదిహేను సెంటీమీటర్ల వరకు గుంట తీసి అందులో పై పొర నుంచి కింద పొర వరకు ఒక పక్కగా మట్టిని సేకరించాలి. ఓకేనా? ఇలా సేకరించిన మట్టిలో రాళ్ళు, పంట వేర్లు, మొదళ్ళు లేనట్లుగా చూసుకొని నీడలో ఆరనివ్వాలి. ఈ విధంగా ఎకరా విస్తీర్ణంలో ఎనిమిది నుంచి పది చోట్ల సేకరించిన మట్టిని ఒక దగ్గర చేర్చి బాగా కలిపి నాలుగు భాగాలు చేసుకోవాలి. ఓకేనా? నాలుగు భాగాలు చేసుకుని ఈ విధంగా అర కేజీ వచ్చే వరకు ఆ విధంగా చేయాలి. అంటే ఎదురెదురు భాగాల్ని సెలెక్ట్ చేసుకుని మిగతా ఎదురెదురు భాగాల్ని తీసివేయాలి. అలాగా అర కేజీ వచ్చేలాగా చేసుకోవాలండి. నా నమూనాగా సేకరించిన మట్టిని బాగా నీడలో గాలికి ఆరిన తర్వాత మంచి ప్లాస్టిక్ బ్యాగులో కానీ లేదా గుడ్డ సంచిలో కానీ నింపి తమకు సమీపంలోని వ్యవసాయ శాఖకు సంబంధించిన లేదా ఏదైనా భూసార పరీక్ష కేంద్రానికి ఈ కింది సమాచారంతో పంపాలి. ఓకేనా? ఇక్కడ కొంత చార్ట్ ఉంది. ఒక ఎకర విస్తీర్ణంలో జిగ్జాగ్ పద్ధతిలో ఇలాగా ఎనిమిది చోట్ల తీసాము. తర్వాత ఇది దానికి సంబంధించిన పరికరం. ఓకే, అది వి షేప్లో తవ్వి మట్టిని సేకరించి నీడను ఆరబెట్టిన తర్వాత నాలుగు భాగాలు చేసి దాన్ని ఎదురెదురుగా సెలెక్ట్ చేసుకొని మిగతా తీసి అలాగా ఒక అర కేజీ దాకా తీసుకొని ఇది ఈ పద్ధతిని ఏమంటాం అంటే క్వార్టరింగ్ పద్ధతి అంటామండి. ఇలా సేకరించిన మట్టిని ఆ పద్ధతిని క్వార్టరింగ్ పద్ధతి అంటాము. అది అంతా సేకరణ చేసిన తర్వాత మట్టిని మనం నమూనా పరీక్ష కేంద్రానికి పంపాలి. కాబట్టి మనం ఏమేమి రాసి పంపించాలంటే రైతుది రైతు పేరు, ఆ భూమి యొక్క సర్వే నెంబరు, గ్రామము, మండలము, కావాల్సిన పరీక్ష, భూసార పరీక్షలో భూసార లేదా చౌడు పండ్ల తోట ఎంపిక చేసుకోవాలి మనం. అంటే భూమి చౌడు భూమియా లేకపోతే మనకి అందులో భూసారం ఉందా లేదా ఎంత ఉందనేది తెలుసుకోవడం కోసం ఒకటి. పండ్ల తోటలకైతే దానికి కొద్దిగా లోతు తీసుకోవాలి మనం, రెండు అడుగుల వరకు లోతు తీసుకోవాలి. అది ఒక రెండు నుంచి మూడు చోట్ల తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం ఉంది దానికి. ఇంతకు మునుపు పంట దానికి వాడిన ఎరువులు, ఇంతకుముందు మనం ఏం పంట వాడామో దానికి వాడిన ఎరువులు ఏంటనేది కూడా మనం రాసి పంపించాలి. తదుపరి వేయబో పంట ఏంటి, ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పత్తి వేసాము, నెక్స్ట్ ఏంటి మిరప వేస్తున్నామా ఇంకేదైనా పంట వేస్తున్నామా అనేది కూడా మనం దాన్ని రాసి పంపించాలి. నీటి సదుపాయం ఉందా లేక వర్షాధారమా అనేది కూడా మనం ఈ నమూనాలు కొన్నిటిని రాసి మనం దాని మీద పరీక్ష కేంద్రానికి పంపిస్తే వాళ్ళు పరీక్ష చేసి దాంట్లో ఏ లోపాలు ఉన్నాయి ఏంటనేది మనకి వివరిస్తారు. దానికి తగ్గట్టుగా మనం ఎరువులు సమపాలలో ఎంత వేయాలి ఏంటనేది తెలుసుకొని రైతుకి ఎంతో కొంత మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఇది అండి.